నిన్న ఏదైతే మున్సిపల్ పరిధిలో మన ఏడో వార్డులో నిన్న ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగిందో, దానికి సానుకూలంగా స్పందించిన ఆర్డీఓ గారు, కమిషనర్ గారు నిన్న సాయంత్రము అక్కడ ఎక్కడైతే అక్రమ నిర్మాణం జరిగిందో అక్కడ ఆ షెడ్ దగ్గర కరెంటుని తీసివేయడం జరిగింది. దానికి సంతోషిస్తూ ఉన్నాము. దానికి కాలనీవాసుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు సార్. కానీ ఈరోజు పరిస్థితి ఏముందంటే, ఈ బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు అధికారులతోటి మంతనాలు జరుపుతూ ఉన్నారు, బెదిరిస్తూ ఉన్నారు అధికారులని. మా జాగకు అడ్డం వస్తే ఊరుకునేది లేదనే రకంగా బెదిరిస్తూ ఉన్నారు. ఇది సరి అయిన పద్ధతి కాదు అని చెప్పి మేము ఈ అధికార పార్టీ నాయకులకు, గతంలో ఉన్న అధికార పార్టీ నాయకులకు హెచ్చరిస్తూ ఉన్నాం. అయ్యా, మీరు రేపొద్దున అవి మా మా తర్వాత మా భావి తరాలకు చెందిన ప్రాపర్టీ సార్. దయచేసి దానిని మీరు అక్రమంగా నిర్మాణం చేయడం ఇది తప్పు సార్. కాబట్టి ఆర్డీఓ గారికి మరి ఈరోజు కూడా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలవడం జరుగుతుంది. కాబట్టి అధికార పార్టీలకు, పార్టీ వారికి, గతంలో ఉన్న అధికార పార్టీ వారికి తెలియజేసేది ఒకటే, అయ్యా దయచేసి ఇలాంటి అక్రమార్కులకు మీరు వారిని మద్దతు తెలుపవద్దని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం సార్. ధన్యవాదాలు.